నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా ఒక వన్ మంత్ అయింది నేను యూఎస్ఏ వచ్చి బాబు దగ్గరికి వచ్చాను. సార్ నాకు నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి చాలా సివియర్ ఆస్తమా సార్. ఆస్తమా ఎట్లా అంటే నేను ఎలక్ట్రానిక్ సర్వీస్ ఇంజనీర్గా ఉన్నాను. ఆ టీవీలు అవన్నీ రిపేర్ చేసేవాడిని అనమాట. ఆ బ్యాక్ కవర్ ఓపెన్ చేస్తే చాలా ఫైన్ డస్ట్ ఉంటుంది, చాలా మందికి తెలుసు సార్ అది. దాంతో నాకు అక్యుములేట్ అయిపోయి మొత్తం severe asthma nineteen ninety five నుంచి నేను ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను సార్. అది ఎలా అయిపోయిందంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయ్యేటప్పటికి చలికాలం వస్తే డెరిఫిలిన్, డెకాడ్రిన్ కంపల్సరీ రెండు పూటల ఇంజెక్షన్ తీసుకోవాలి సార్. నేను రెండు పూటల ఇంజెక్షన్ తీసుకోకపోతే ఉండలేను. ఇక మామూలుగా సోఫాలో కూర్చుంటే కూడా ఇట్లా ఆయాసం వచ్చి దమ్ము వస్తూ ఉంటుంది. ఇన్హేలర్ అండి, ఇన్హేలర్ ఎప్పుడు కూడా నేను కంపల్సరీ లెవెలిన్ ఇన్హేలర్ వాడతాను నేను. ఇది ఈ ఆస్తమా గురించి నేను తిరగని చోట్లేదు సార్. శ్వాస హాస్పిటల్ అని చెప్పేసి డాక్టర్ విష్ణురావు గారు ఉన్నారు, చాలా మందికి తెలుసు, అది హైదరాబాద్లో ఉంది. ఆ హాస్పిటల్ కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడల్లా నాకు ఎయిట్ టు ఒక టెన్ థౌసండ్ రూపీస్ మెడిసిన్ అయితే కానీ, సార్ ఫీజు అయితే కానీ వీటన్నిటికీ అయిపోయేది. కానీ ఏమీ లేదు. రెండు సార్లు చేప మందు కూడా వేసుకున్నా సార్ నేను. హైదరాబాద్లో చేప మందు ఇస్తూ ఉంటారు, ఆ సీజన్లో ఇస్తారు, జూన్లో అలాగా. రెండు సార్లు చేప మందు వాడాను. హోమియోపతి కూడా చాలా చాలా చోట్ల వాడాను సార్, ఏమీ లేదు. పది మెట్లు ఎక్కుతాయి సార్, పది మెట్లు ఎక్కితే విపరీతమైన ఆయాసం. ఇంకా కూర్చొని ఎమ్మటే ఇన్హేలర్ ఒక రెండు మూడు పఫ్లు, ఒక పఫ్ కాదు రెండు మూడు పఫ్లు కొట్టుకోవాల్సి వచ్చేది. సో ఈ సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇక కంటిన్యూ అట్లాగే ఇక తగ్గదు అని చెప్పి అన్ని రకాల వాడాను కదా అని చెప్పి ఇదే కంటిన్యూ చేస్తాను. ఎంత సివియర్ ఆస్తమా అంటే సార్ నమ్మరు, నేను ప్యాంట్ జోబులో పెట్టుకొని ప్యాంట్ అట్లా తలుపు వెనకాల తగిలిస్తాను కదండి, నేను పడుకునేటప్పుడు కంపల్సరీ దిండు కింద పెట్టుకొని పట్టుకోవాలి ఇన్హేలర్. ఎందుకంటే మధ్యరాత్రి ఒక్కొక్కసారి వస్తే ఇది వెళ్ళి ఆ ప్యాంట్ జోబులోంచి తీసుకునేదాకా కూడా ఆయాసం ఆగకపోయేది సార్, అంత సివియర్ కండిషన్లో ఉండేవాడిని. సో ఒకసారి నాకు ఈ ఆస్తమా ఉన్న సంగతి నాకు డాక్టర్ సత్య గారికి తెలుసు అండి. సత్య గారు నాకు పాత మిత్రులు, దగ్గర దగ్గర ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మిత్రులు. సో ఏ ప్రాబ్లం ఉన్నా సార్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో Cure cell అని వచ్చిందని చెప్పేసి మార్చిలో సార్, మార్చిలో Cure cell అని వచ్చిందండి. మీకు ఆస్తమా ఉంది కదా సివియర్గా, ఇది two hundred chronic diseases work చేస్తుంది, మీరు తీసుకోండి అని చెప్పి చెప్పారండి. చెప్తే సరే డాక్టర్ గారు నాకు ఎప్పుడో ఎప్పటి నుంచి మా మిస్సెస్ కూడా మోకాళ్ళ నొప్పులు వస్తే ఒకసారి సార్ దగ్గరికి వెళ్ళాం, అట్లా పరిచయం అనమాట. ఇంకా సార్ చెప్పారు, సత్య గారు చెప్పారు అన్న మాట తీసేయకుండా సార్ అది పంపించండి సార్ వెంటనే నేను వాడు చూస్తానండి. ఎంత అంటే ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అన్నాడు. ఇమ్మీడియట్గా ఫోన్పే కొట్టేశాను. ఒక టూ డేస్లో అనుకుంటాను సార్, టూ డేస్లో సారు కొరియర్ అది ర్యాపిడో బుక్ చేసి, సార్ మియాపూర్లో ఉంటారు, నేను తార్నాకలో ఉంటాను, ర్యాపిడో బుక్ చేసి ప్రసాద్ గారు నేను పంపిస్తున్నాను పంపించారు సార్. అది వాడాను, స్టార్ట్ చేసి ఎలా వాడాలంటే చెప్పారు సారు. రెండు ప్యాకెట్లు వచ్చాయి, నేను వాడుతున్నాను. వాడుతూ మా మిస్సెస్కి కూడా చాలా సివియర్ మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినాయి సార్. మోకాళ్ళ నొప్పులు ఎలా అంటే కార్లో కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేస్తే ఆపిన తర్వాత మళ్ళీ నేను కార్ డోర్ నేను క్లోజ్ చేసుకొని ఇటువైపు వచ్చి చెయ్యి పట్టుకొని తను లేపితే కానీ లేచి నిలబడి నడిచేది కాదు. ఒక పది అడుగులు లేచిన తర్వాత నార్మల్ కండిషన్కి వచ్చేది. సార్ని అడిగాను, సార్ ఇది మీ టూ హండ్రెడ్ క్రానిక్ డిసీజ్ కూడా తగ్గుతుందన్నారు కదా, మేడంకి మోకాళ్ళ నొప్పులు వచ్చినాయంటే అది కూడా వాడండి సార్ అంటే ఒక ప్యాకెట్ తను వాడింది, ఒక ప్యాకెట్ నేను వాడటం మొదలు చేశాను సార్.
మీరు నమ్మరండి, ఇన్హేలర్ వాడేది ఎట్లా అంటే నేను ఇన్నిసార్లు చూపెడుతున్నాను కదా లెవోలిన్ ఇన్హేలర్, ఎంత ఆస్తమా ఉండేదంటే ఒక వన్ వీక్లో మొత్తం ఇన్హేలర్ నేను కొట్ ఆ ప్యాంట్ జోబులో తీసుకోవటం, దిండు కింద పెట్టుకోవడం అది కూడా లేదు సార్. పది మెట్లు ఎక్కి కావాలని నేను చేసి చూశాను. పది మెట్లు కాదు, మీకు ఇరవై మెట్లు ఎక్కిన మా థర్డ్ ఫ్లోర్లో ఉంటాము, సిక్స్టీ ఫోర్ స్టెప్స్ ఉంటాయండి. కావాలని థర్డ్ ఫ్లోర్ దాకా ఎక్కితే కూడా ఆస్తమా రాలేదు. ఈ ఇన్హేలర్ కొట్టడం మొత్తం బంద్ చేశాను సార్. అసలు ఎంత మిరాకిల్ రిజల్ట్ వచ్చిందంటే మా మిస్సెస్కి ఇస్తే కూడా తను కూడా ఒక వన్ మంత్ వాడింది. ఈ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో రెండు ప్యాకెట్లు కూడా తెప్పించుకున్నాను సార్. ఆ వాడుతూ ఉంది కంటిన్యూ. ఇప్పుడు మోకాళ్ళు నొప్పులు ఏం లేవు. బాస్పెట్లు వేసుకుని దగ్గర కూర్చుంటారు కదా, నేను పూజ చేస్తుంటే కూడా అనేవాడిని, ఎందుకమ్మా ఎక్కువైతే నీకు నొప్పులు, ఆ పీట మీద కూర్చుని చేసుకోవాలంటే లేదు లేదు అని చెప్పి కూర్చునేది. అట్లాంటిది ఇప్పుడు కిందనే కూర్చుని పూజ అరగంట సేపు పూజ చేసుకున్న ఏమి నొప్పులు లేకుండా అయిపోయింది. నాకు థైరాయిడ్ కూడా ఉంది. థైరాయిడ్ దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంది సార్ థైరాయిడ్ నాకు. ఈ బక్కగుండె థైరాయిడ్ అంటారు కదా, పలచగా అయిపోతారు. సో జుట్టు అంతా ఊడిపోయేది, అలా అయిపోయేది అనమాట. థైరాయిడ్ కూడా నేను ఇది వేసుకున్న ఒక వన్ మంత్ తర్వాత టెస్ట్ చేస్తే sir five point seven eight ఉన్న థైరాయిడ్ త్రీ పాయింట్ వన్ సెవెన్కి వచ్చింది సార్, ఓన్లీ వన్ మంత్లోనే. ఆస్తమాతో పాటు అది కూడా వాడాను. సో అది టెస్ట్ చేస్తే థైరాయిడ్ తెలిసింది. ఇదికేమో ఫిజికల్గా నాకు తెలుస్తుంది సార్. సో మొన్న వన్ మంత్ అయింది ఇక్కడికి వచ్చి బాబు దగ్గరికి, నేను Cure cell వాడుతున్నారా చాలా తగ్గిపోయింది అంటే కూడా వద్దు నాన్న, కావాలంటే ఇది తీసుకొచ్చి అవతల పడేద్దరు కానీ మీరు ఒక ఆరు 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 నెలలు ఉంటారు కాబట్టి ఆరు నెలలు తెచ్చుకోమని చెప్పాడు. ఆరు తెచ్చాను సార్. ఇది ఫస్ట్ ఇప్పటిదాకా ఇంకా ఇది ట్వంటీ పఫ్స్ కూడా అవ్వలేదు సార్, టెన్ పఫ్సే దీంట్లో. అంత ఇది ఆరు పఫ్లు అట్లాగే ఉన్నాయి సార్. కావాలంటే అక్కడ పోయిన తర్వాత పారేసుకోండి కానీ ఇక్కడ దొరకవు నాన్న అని చెప్పేసి తను తెచ్చుకోమన్నాడు. ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది సార్. నేను చాలా మందికి ఇది మా ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి అంత చేసుకుంటూ వెళ్ళాను. ఈ రోజున నేను మార్చ్లో జాయిన్ అయ్యాను, ఇప్పుడు ఫోర్ స్టార్లో ఉన్నాను సార్. నేను చాలా బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుంది సార్. ఫస్ట్ ముఖ్యంగా నాకు ఇది పరిచయం చేసిన డాక్టర్ సత్య గారికి, మన ఇండియాకి తీసుకొచ్చిన లయన్ ప్రసాద్ గారికి శతకోటి వందనాలు సార్. ఎందుకంటే సార్ లేకపోతే అది ఇండియాకి పరిచయం అయ్యేది కాదు, సత్య సార్ లేకపోతే ఇది నాకు చెప్పేవాళ్ళు కాదు. వీళ్ళిద్దరికీ అయితే నిజంగా శతకోటి వందనాలు సార్. అట్లాగే నా దాంట్లో చాలా మంది వాడుతున్నారు, బ్రహ్మాండమైన రిజల్ట్స్ చెప్తున్నారు సార్. ఇది చాలా మంది చెయ్యి రేజ్ చేస్తున్నారట కానీ హ్యాండ్ రేజ్ చేస్తూ నాకు చెప్పడానికి అవ్వట్లేదు అంటున్నారు. సో వస్తుందిలేండి, ఒక్కొక్క సండే ఒక్కొక్కళ్ళు ట్రై చేయండి అని చెప్పాను సార్. ఇది నా result sir.
Great sir, great great sir, great sir, excellent excellent sir, super super.
Thank you, thank you very much sir.
చాలా చాలా మంచి రిజల్ట్ ఇచ్చారండి.
మీరు ఇది ఎంత ఇది లేకపోతే బతికేవాడిని కాదు సార్ నేను. డెరిఫిలిన్ డెకాడ్రిన్ రెండు పూట్ల ఇంజెక్షన్ తీసుకోవాల్సిందే చలికాలం వస్తే మాత్రం.
గ్రేట్ సార్, నిజంగా బా ఎక్స్ట్రాడినరీ సార్, ఎక్స్ట్రాడినరీ.
ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చింది
లైఫ్ ని చూపించారు, లైఫ్ ని చూపించారు, చాలా బాగుంది సార్. నిజంగా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
చాలా.
Great sir, great sir.
Thank you very much.